బీరకాయలు, బీరకాయలు నా వంట. నువ్వు తీసి ఈరోజు వండేసావా? నువ్వు వండేసావా?
వండేసా.
అమ్మో, ఇగో చిన్న చిన్నవి ఉన్నాయి. ఇగో చిన్న చిన్న, నా కోసమే పెద్దవి.
మెరుగెక్క.
నేను చూస్తాను.
అల్ల బీర.
ఏవి? ఓ, చిన్న చిన్నవి ఉన్నాయి రుక్కు. ఇది ఇక్కడ ఇంకో ఉంది పెద్దది. ఇంకా పెద్దది అవుతాయి కదా.
ఇంకా పెద్ద అవుతాయి.
ఇవి పుల్ల బీరకాయలు కదా, జంగిలీ బీరకాయలు అంటాము. మనమైతే మన ఊర్లో బీరకాయలు అమ్ముతుంటారు, అవి తింటాము కదా. ఈ బీరకాయలు మన ఊర్లో తింటారా?
తింటాం మరి.
అమ్మ, అక్కడ వరకు వెళ్ళిపోయింది ఒకటి. మా ఫ్రెండ్ ఇల్లే పక్కనండి. మా ఫ్రెండ్ ఇల్లే పక్కన, ఆ పక్క కూడా వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్కి, ఈ ఫ్రెండ్కి ఇద్దరికి తింటారు. ఇక ఇదంతా మొత్తమే ఉంది రుక్కు. అమ్మా, ఫోన్లో ఎన్నిసార్లు మీరు గుమ్మడికాయలు తీసారు, అవ్వలేదు. మీకు ఇప్పుడు కూరగాయలు ఎక్కువ రేట్ కదా, అందుకే వచ్చేస్తున్నాయి ఎక్కువ. ఏ కాకరకాయలు ఇంకా ఉన్నాయి రుక్కు, చిన్న చిన్నవి. ఇదిగో కాకరకాయ అండి, ఇదిగో అండి. మాకైతే అండమాన్లో కూరగాయలు చాలా రేట్లు అండి. ఒక్కొక్క కూరలు 1 కేజీ 150 are 200 అండి. ఈరోజు అయితే మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చింది ఉదయం. మేము అలాగ మాట్లాడుకుంటుంటాం అప్పుడప్పుడు. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ 1:20కి ఫోన్ చేసి మేమిద్దరం మాట్లాడుకుంటున్నాము. అప్పుడు చెప్పింది, "ఏ లత, నీ బీరకాయలు తింటావా?" అంది. "ఆ, తింటాను" అన్నాను. ఏం బీరకాయలు అంటే జంగిలీ బీరకాయలు అన్నది. ఫస్ట్ వాళ్ళ పాత ఇంటి దగ్గర బోల్డ్ అయ్యేవండి, మేము అందరం ఫుల్ తిన్నాము. మళ్ళీ అదే చెట్టు మళ్ళీ కొత్త ఇంటి దగ్గర అయ్యిందండి, బోల్డ్ ఉందండి. అందరికి ఇస్తుందండి పాపం, ఏదైనా అన్ని అందరికి ఇస్తుంది. ఇదిగో చూడండి ఎంత పెద్ద చెట్టు బాబా, మీదకంటే ఎక్కిపోయింది రుక్కు. అక్కడ బీరకాయలు లేవు.
తెలవదు, తీసాను.
ఉన్నాయి, ఉన్నాయి, లోపల మీదకి. ఇదిగోండి పెద్ద పెద్ద బీరకాయ, చిన్న బీరకాయలు ఇంకా పెద్దవి అవుతుంది. ఎంత పెద్దవి, ఎంత లావుగా, ఎంత పెద్ద పెద్దవి అవుతుందండి. ఒక్క బీరకాయ చాలు కూరకి. రుక్కుని మీదకున్నాయి రెండు. మరి లేవా పెద్దవి? మరి నాకేవి?
ఖతం అయిపోయింది.
నా కోసం లేదండి, చూడండి, పాపం అండి, గౌరవం అండి. ఇదిగోండి. ఓ రుక్కు, ఈ సైడ్ వెళ్ళిపోతుంది రుక్కు. మరి అది పెట్టిన కంప్లీట్. రుక్కు, రుక్కు, సైడ్ రా, చూపిస్తా. రా, రా, రా.
గుడితి, గుడితి.
ఇది ఇల్లు తెలుసుకుంటా. రుక్కు, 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 రా, రా, రా. ఇదిగో చూపించు, రా, రా, రా. రుక్కు, అదిగో, అదిగో. అదిగో, కానీ చూడండి ఎంత అందంగా ఉన్నాయి రుక్కు బీరకాయలు. చూడండి ఎన్ని బీరకాయలు. ఇంకా మామూలు బీరకాయల కంటే ఈ బీర చెట్టు ఒక్కటి నాటుకుంటే చాలండి, బోల్డ్ కాయలు వస్తాయి. మా అండమాన్లో అయితే చెప్పలేనంత రేట్లు కాబట్టి ఈ టైంలో ఈ చెట్టు ఉండడం మాకైతే చాలా బెస్ట్. మా ఫ్రెండే కదా, మేము కూడా తింటామండి. మీ ఇంట్లో కూడా ఇలాంటిది ఒకటి నాటియండి, సరేనండి. ప్లేస్ ఎక్కువ ఉంది. ఇదిగోండి, ఈ ప్లేస్ మొత్తం ఆ కింద అదంతా జంగిలేనండి. ఇదిగోండి, బోల్డ్ ప్లేస్. ఇక్కడైతే చాలా నైస్గా ఉంటుంది వాతావరణం. సేమ్ మన పల్లెటూరులాగే ఉంటుందండి మేమున్న ప్లేస్లో అయితే.
బీరకాయ ఒకటి చూపించాలటండి మీకు, ఉండండి చూపిస్తాను అలాగా. ఇగో అండి, ఇదిగో అండి, ఇదిగో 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 చూసారా ఎంత నైస్ ఉంది. ఇంకా పెద్ద బీరకాయలు తీసేసింది ఈరోజు ఉదయమేని, 10 వరకు తీసేసిందట. వావ్, ఇదిగోండి బీరకాయలు, పుల్ల బీరకాయలు అంటాము, జంగ్లీ బీరకాయలు అంటాము, కానీ సేమ్ అలాగే టేస్ట్ ఉంటుంది, సేమ్ అస్సలు డిఫరెంట్ ఏం ఉండదు, ఇంకా తీగే ఉంటుంది ఎక్కువ. ఇంక ఇగో ఉన్నాయి దీంట్లో కూడా, అదిగో అండి చూస్తున్నారు కదా, చూసారా బీరకాయలు. ఈ బీర చెట్టు ఒక్కటి ఉంటే చాలండి, మీరు కూడా నాటండి. పదే పదే చెప్తున్నానని డిస్టర్బ్ అవ్వకండి, ఎందుకంటే చూస్తుంటే నాకు మనసు ఒప్పడం లేదు, అంత అన్నీ ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి. ఇవి ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇగో చూసారు కదండి చిన్న బీరకాయలు అందంగా ఉన్నాయండి. ఇదిగో ఊరు తీసా, అది పప్పులో అవుతుందిలే, సాంబార్లోకి. ఇదిగో అండి ఇక్కడ ఉన్నాయి చూసారా, చూసారండి. వాళ్ళ ఆయన చూడండి, వాళ్ళ ఆయన తంతారు అంటుంది, తంటారు తండ్రి అండి, మంచోళ్ళండి అతను. ఏమొద్దు పెద్దవి అయితే నాకు ఇద్దు కానీ నేను జస్ట్ అలాగ వచ్చాను. నువ్వు పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయి అనగానా సరేలే వీడియో చేసి చూపిస్తానులే, పుల్ల బీరకాయలు జంగిలీ బీరకాయలు ఎలా ఉంటాయి అనేసి చూపించడానికి అయితే వచ్చేస్తాను రుక్కు. లేకపోతే ఇప్పుడు రాకపోయింటున్నావు, రేపే వచ్చుంటున్నావు నేను, ధన ఇంకా సుజిత్ అంతమంది. ఇంకెక్కడున్నది? ఓ ఈ సైడ్ కూడా ఉంది రుక్కు, సేమ్ అదే చూపించాం కదా, చూపించాం కదా ఇది.
ఎలాగొంది వీడియో చూసు
చూస్తా. వస్తుంది కదా, ఇలా వస్తుంది కదా, ఇలా చూపిస్తావా? ఒక నువ్వు ఆపుతాను అంతేగా. ఈ మధ్యది ఈ మధ్య ఇది ఇలాగా చేస్తే ఇది నువ్వు వేడి చేసిన అవసరం లేదు.